హాయ్ ఫ్రెండ్స్! నేను మీ చరణ్ తేజ. మీ అందరికీ మన ఛానల్‌కి స్వాగతం. మీకు ఆసక్తికరమైన, ఉపయోగకరమైన కంటెంట్‌ని అందించడానికి ఇక్కడ నేనున్నాను. మన భారత రాజకీయాల్లో రెండు ప్రధాన పార్టీలు బీజేపీ మరియు కాంగ్రెస్ ఈ దేశాన్ని ఎన్నో ఏళ్లుగా పరిపాలించాయి. వీటి పాలనలో ఏం తేడాలున్నాయి? ఏ పార్టీ ఏ విధంగా దేశాన్ని ముందుకు తీసుకెళ్ళింది? ఈరోజు మనం ఈ రెండు పార్టీల పాలనని పూర్తిగా విశ్లేషణ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చేలా ఉంటే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేయండి. మరియు మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. సో, ఎక్కువ సమయం వృధా చేయకుండా విషయంలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, భారతదేశ రాజకీయ చరిత్రలో బీజేపీ మరియు కాంగ్రెస్ రెండు అతి ముఖ్యమైన పార్టీలే. కాంగ్రెస్ 1885లో స్థాపించబడింది మరియు స్వాతంత్ర సమరంలో కీలక పాత్ర పోషించింది. ఇక బీజేపీ విషయానికొస్తే 1980లో ఏర్పడింది. కానీ దాని మూలాలు 1951లో స్థాపితమైన భారతీయ జనసంఘ్‌లో ఉన్నాయి. ఈ రెండు పార్టీలు భిన్నమైన సిద్ధాంతాలు, లక్ష్యాలతో దేశాన్ని వేర్వేరు సమయాల్లో పరిపాలించాయి. సో, వీటి పాలనలో ఉన్న తేడాలని, ఆర్థిక విధానాలని, సామాజిక సంస్కరణలు, విదేశీ వ్యవహారాలు మరియు పరిపాలనా శైలి ఆధారంగా విశ్లేషించేద్దాం. మొదటగా ఆర్థిక విధానాల గురించి మాట్లాడుకుంటే, కాంగ్రెస్ పాలనలో ముఖ్యంగా స్వాతంత్రం తరువాత జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో భారతదేశం సోషలిస్టు ఆర్థిక విధానాన్ని అనుసరించింది. పబ్లిక్ సెక్టార్‌ని బలోపేతం చేయడం గానీ, పంచవార్షిక ప్రణాళికలు మరియు పారిశ్రామికీకరణపై దృష్టి పెట్టారు. 1991లో పివి నరసింహారావు ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చారు. దానివల్ల భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచ మార్కెట్లో తెరవబడింది. ఈ సంస్కరణలు భారత ఆర్థిక అభివృద్ధికి ఒక కొత్త దిశని తీసుకొచ్చాయి. మరోవైపు బీజేపీ పాలనలో ముఖ్యంగా 2014 నుండి నరేంద్ర మోదీ నాయకత్వంలో ఆర్థిక విధానాలు మరింత మార్కెట్ ఆధారితంగా మారాయి. మేక్ ఇన్ ఇండియా గానీ, డిజిటల్ ఇండియా గానీ, స్టార్టప్ ఇండియా గానీ, సో ఇలాంటి కార్యక్రమాలు పరిశ్రమల్ని, స్టార్టప్‌లని పోషించాయి, ప్రోత్సహించాయి. 2016లో డీమానిటైజేషను, 2017లో జీఎస్టీ అమలు వంటి పెద్ద ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చారు. ఈ నిర్ణయాలు కొంతమందికి ఆర్థిక స్థిరత్వాన్ని తెచ్చాయని చెప్పినా, మరికొందరు ఈ చర్యల వల్ల చిన్న వ్యాపారాలు, సామాన్య ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని అంటారు. కాంగ్రెస్ పాలనలో ఆర్థిక వృద్ధి స్థిరంగా ఉండేది. కానీ కొన్ని సందర్భాల్లో బ్యూరోక్రసీ, అవినీతి ఆరోపణలు ఆర్థిక పురోగతిని ఆటంకం పరిచాయి.
బీజేపీ హయాంలో ఆర్థిక వృద్ధి రేటు కొన్ని సంవత్సరాల్లో ఎక్కువగా ఉన్నప్పటికీ, నిరుద్యోగం, ఆర్థిక అసమానతలు వంటి సమస్యలు విమర్శలకు దారితీశాయి. సో, ఆర్థిక విధానాల విషయంలో కాంగ్రెస్ సామాజిక సంక్షేమంపై ఎక్కువ దృష్టి పెట్టగా, బీజేపీ మార్కెట్ ఆర్థిక వ్యవస్థ, ఇన్వెస్ట్‌మెంట్‌లపై ఫోకస్ చేసిందని చెప్పొచ్చు. ఇంకా సామాజిక సంస్కరణల గురించి మాట్లాడుకుందాం. కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజంని ప్రధాన సిద్ధాంతంగా చేసుకుంది. అందరి మతాలని సమానంగా గౌరవించడం గాని, మైనారిటీల హక్కులని కాపాడడం దాని ప్రధాన లక్ష్యంగా ఉండేది. కాంగ్రెస్ పాలనలో గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి, సామాజిక సంక్షేమ కార్యక్రమాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఉదాహరణకి మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో Mahatma Gandhi National Rural Employment Guarantee Act, Right to Education మరియు ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్. సో, ఇలాంటి కార్యక్రమాలు గ్రామీణ ప్రజల జీవన ప్రమాణాలని మెరుగుపరిచాయి. బీజేపీ పాలనలో సామాజిక సంస్కరణలు కొంత భిన్నమైన దిశలో సాగాయి. బీజేపీ హిందూ జాతీయవాదంతో ముడిపడి ఉంటుంది. మరియు దాని కొన్ని విధానాలు ఈ సిద్ధాంతాన్ని ప్రతిబింబిస్తాయి. ఉదాహరణకి అయోధ్యలో రామ మందిర నిర్మాణం, ఆర్టికల్ 370 రద్దు గాని, సిటిజన్‌షిప్ అమెండ్‌మెంట్ యాక్ట్ CAA వంటి నిర్ణయాలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. ఇవి కొంతమందికి సాంస్కృతిక గుర్తింపును బలోపేతం చేశాయని అనిపించినా, మరికొందరు ఈ చర్యలు సెక్యులరిజంని బలహీనపరుస్తాయని విమర్శించారు. అయితే బీజేపీ సామాజిక సంక్షేమ కార్యక్రమాలను కూడా ప్రవేశపెట్టింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గృహ నిర్మాణం, ఉజ్వల యోజన, ఉచిత గ్యాస్ కనెక్షన్లు మరియు ఆయుష్మాన్ భారత్, ఆరోగ్య బీమా వంటి పథకాలు సామాన్య ప్రజలకు లబ్ధి చేకూర్చాయి. కాంగ్రెస్ సామాజిక సమానత్వంపై ఎక్కువ దృష్టి పెట్టగా, బీజేపీ సాంస్కృతిక గుర్తింపుతో పాటు సంక్షేమ కార్యక్రమాలను బ్యాలెన్స్ చేయడానికి ప్రయత్నించిందని చెప్పొచ్చు. ఇక విదేశీ వ్యవహారాల విషయానికొస్తే, కాంగ్రెస్ పాలనలో భారతదేశం నాన్ అలైన్‌మెంట్ పాలసీని అనుసరించింది. ఇందిరాగాంధీ గాని, రాజీవ్ గాంధీ గాని, మన్మోహన్ సింగ్ లాంటి నాయకులు అంతర్జాతీయ సమాజంలో భారతదేశ గౌరవాన్ని పెంచారు. ఉదాహరణకి 1971 బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో ఇందిరాగాంధీ నాయకత్వం, లేదంటే మన్మోహన్ సింగ్ సమయంలో యుఎస్‌తో న్యూక్లియర్ ఒప్పందం వంటి ముఖ్యమైన మైలురాళ్ళు. కాంగ్రెస్ విదేశీ వ్యవహారాల్లో దౌత్యపరమైన విధానాన్ని అనుసరించడానికి ప్రాధాన్యత ఇచ్చింది. ఇక బీజేపీ పాలనలో విదేశీ వ్యవహారాలు మరింత డైనమిక్‌గా, అగ్రెసివ్‌గా మారాయి. నరేంద్ర మోదీ విదేశీ పర్యటనలు గాని, అంతర్జాతీయ నాయకులతో వ్యక్తిగత సంబంధాలు భారతదేశానికి కొత్త గుర్తింపును తీసుకొచ్చాయి. యుఎస్ కానీ, జపాన్, ఆస్ట్రేలియాతో క్వాడ్ ఒప్పందం, రష్యా, చైనాతో సమతుల్య సంబంధాలు, మరియు ఇజ్రాయెల్‌తో బలమైన భాగస్వామ్యం బీజేపీ విదేశీ విధానంలో ముఖ్యమైన అంశాలు. అయితే చైనాతో సరిహద్దు వివాదాలు గానీ, పాకిస్తాన్‌తో ఉద్రిక్తతలు, సో ఇవన్నీ సవాళ్లుగా నిలిచాయి. కాంగ్రెస్ శాంతియుత దౌత్యాన్ని నొక్కి చెప్పగా, బీజేపీ జాతీయ భద్రత, ఆర్థిక సహకారంపై ఎక్కువ దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. ఇక పరిపాలనా శైలిలో కూడా ఈ రెండు పార్టీల మధ్య స్పష్టమైన తేడాలు కనిపిస్తాయి. కాంగ్రెస్ చాలా కాలం పాటు ఒక విస్తృతమైన డీసెంట్రలైజ్డ్ నాయకత్వాన్ని అనుసరించింది. నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్, సోనియా గాంధీ. సో ఇలాంటి నాయకులు పార్టీని ఒక కుటుంబ ఆధిపత్యంగా మార్చారని విమర్శలున్నాయి. ఈ కారణంగా కొన్ని సందర్భాల్లో పార్టీలో అంతర్గత గందరగోళం, నిర్ణయాధికారంలో జాప్యం జరిగిందని చెప్పొచ్చు. బీజేపీ పరిపాలనలో మాత్రం సెంట్రలైజ్డ్ నాయకత్వం ఎక్కువగా కనిపిస్తుంది. నరేంద్ర మోదీ, అమిత్ షా లాంటి నాయకులు పార్టీ మరియు ప్రభుత్వంలో బలమైన నియంత్రణని కలిగి ఉన్నారు. ఈ శైలి వేగవంతమైన నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడినప్పటికీ, కొన్ని సందర్భాల్లో విమర్శల్ని కూడా ఎదుర్కొంటుంది. ఉదాహరణకి డీమానిటైజేషన్ వంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు సంప్రదింపులు తక్కువగా జరిగాయని కొందరు అంటారు. కాంగ్రెసు సమ్మిళిత నాయకత్వాన్ని ప్రోత్సహించగా, బీజేపీ ఒక బలమైన కేంద్రీకృత నాయకత్వంపై ఆధారపడుతుంది. ఇక చివరగా ఈ రెండు పార్టీల పాలన సామాన్య ప్రజలపై ఎలాంటి ప్రభావం చూపించిందో చూసేద్దాం. కాంగ్రెస్ పాలనలో సామాజిక సంక్షేమ పథకాలు గ్రామీణ ప్రజలకు మేలు చేశాయి. అయితే అవినీతి ఆరోపణలు, బ్యూరోక్రసీ వంటి కొన్ని సందర్భాల్లో ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీశాయి. బీజేపీ పాలనలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి, డిజిటలైజేషన్ మరియు సాంస్కృతిక గుర్తింపు బలోపేతం అయితాయి. అయితే ఆర్థిక సంస్కరణల వల్ల కొంతమంది ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరియు సామాజిక విధానాలు కొంతమందిలో ఆందోళనలు కూడా కలిగించాయి. సో మొత్తానికి బీజేపీ మరియు కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు భారత రాజకీయాల్లో ఎంతో ముఖ్యమైన పాత్ర అయితే పోషించాయి. కాంగ్రెస్ సెక్యులరిజం, సామాజిక సంక్షేమంపై దృష్టి పెట్టగా, బీజేపీ సాంస్కృతిక జాతీయవాదం, ఆర్థిక సంస్కరణలపై ఫోకస్ చేసింది. రెండు పార్టీలకి వాటి బలాలు, బలహీనతలు అయితే ఉన్నాయి. ఏ పార్టీ ఉత్తమమని చెప్పడం కంటే దేశ అవసరాలు, ప్రజల ఆకాంక్షల ఆధారంగా వాటి పనితీరును అంచనా వేయడం ముఖ్యం. మీరేమనుకుంటున్నారు? బీజేపీ లేదా కాంగ్రెస్ ఏ పార్టీ పాలన మీకు ఎక్కువగా నచ్చింది? కామెంట్స్‌లో మీ అభిప్రాయం తప్పకుండా షేర్ చేయండి. ఇక ఈరోజుటి వీడియో ఇక్కడితో ముగుస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ నోటిఫికేషన్ ఆన్ చేస్తే మన కొత్త వీడియోలు మీకు వెంటనే చేరతాయి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్. Bye bye.